Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను మంచి హెల్తీ సూప్ రెసిపీస్. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్, అంతకు మించి ఈ మాన్సూన్ సీజన్కి రాబోయే వింటర్కి అంతేకాకుండా టమ్మీ లైట్గా ఉండే డిన్నర్ ప్లాన్ ఉంటే తప్పకుండా పర్ఫెక్ట్ ఆప్షన్ ఏమైనా ఉంది అంటే ఈ సూప్సే అండి. నేను గ్యారంటీ ఇస్తున్నాను, హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ వేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. చేయడం అయితే చాలా చాలా ఈజీ అండి. అస్సలు ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా సొరకాయ సూప్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. సొరకాయని బాగా నీట్గా క్లీన్గా వాష్ చేసుకున్న తర్వాత లోపల ఉన్న సీడ్స్ అన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడైతే సొరకాయని పీల్ ఆఫ్ చేయడం లేదు, తొక్కుతో పాటే మనం సూప్ అనేది చేసుకోబోతున్నాం. ఈ సొరకాయ తొక్కులో కూడా చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి. ఈ సొరకాయ సూప్ వల్ల ముఖ్యంగా ఈ సొరకాయ సూప్ అనేది లో క్యాలరీ డైట్కి మనం తీసుకోవచ్చు. వెయిట్ మేనేజ్మెంట్ చేస్తుంది, బాడీని హైడ్రేటెడ్గా ఉంచుతుంది అనమాట. గట్ హెల్త్ ఇంప్రూవ్ చేస్తుంది, బ్లడ్ షుగర్ లెవెల్స్ని రెగ్యులేట్ చేస్తుంది. మరీ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఎక్కువగా ఉంటే మాత్రం ఈ సొరకాయని పీల్ ఆఫ్ చేసేసి సూప్గా తయారు చేసుకోవచ్చు సేమ్ మెథడ్లో. ఇప్పుడైతే సూప్ తయారీ కోసం బాండల్లో one teaspoon oil, half teaspoon జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకుంటున్నాను. ఐదు లేదా ఆరు గార్లిక్ వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఆనియన్ని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆల్రెడీ మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి సొరకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసి మనం వాటర్ అనేది సూప్ కనుక కొంచెం ఎక్కువగానే వాటర్ వేసుకుంటాం. తగినంత సాల్ట్ వేస్తే సరిపోతుంది. ముక్కని మనం పట్టుకొని చూస్తే మెత్తగా అయ్యింది అని మనకు అనిపించాలి. ఆ స్టేజ్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మరి సొరకాయ ఉడికేలోపు గుమ్మడికాయ సూప్ కోసం రెడీ చేసేసుకుందాం. గుమ్మడికాయని కూడా నేను పీల్ ఆఫ్ చేయకుండా అలాగే తొక్కుతో పాటే సూప్ తయారు చేస్తున్నాను. ముందుగా గుమ్మడికాయ లోపల ఉన్నటువంటి సీడ్స్ అన్నీ తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఈ విత్తనాలనైతే మన గార్డెన్లో వేద్దాం అనుకుంటున్నాను. మరి ఇవి చెట్లుగా వచ్చాయా లేదా, ఈ విత్తనాల ద్వారా మన గార్డెన్లో చెట్లు వచ్చి గుమ్మడికాయలు కాసాయా లేదా తెలియాలంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. గుమ్మడికాయకి పైన కొంచెము ఎక్కువగా డర్టీగా అనిపిస్తుంది అనమాట, అందుకని నేను చాకుతో గీకేస్తున్నాను. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆ మట్టి ఏదైతే ఉందో మట్టిని అంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను. పంకిన్ని కట్ చేసుకునే లోపే సొరకాయ అనేది ఉడికిపోయింది. వాటర్ అనేది మనకి సూప్ ఎంత క్వాంటిటీలో కావాలి అనే దాన్ని బేస్ చేసుకొని వాటర్ అనేది వేసుకోవచ్చు. సొరకాయ సూప్ చేసిన మెథడ్లోనే గుమ్మడికాయ క్యారెట్ సూప్ కూడా చేసేస్తున్నాను. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకొని వాటర్ క్వాంటిటీని మనకు నచ్చినంత వేసేసుకోవాలి. గుమ్మడికాయ సూప్ వల్ల మనకి విటమిన్ ఏ, సి పుష్కలంగా లభిస్తాయి. హార్ట్ హెల్త్ అనేది చాలా చక్కగా ఉంటుంది. వెయిట్ మేనేజ్ చేయాలి అనుకున్న వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అనే చెప్పచ్చు. బాడీ చక్కగా హైడ్రేటెడ్గా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఈ సీజన్స్లో ఈ సీజన్ చేంజ్ అయ్యేటప్పుడు మనకి వచ్చేటువంటి ఎన్నో రకాల హెల్త్ ఇష్యూస్కి ఒక బెస్ట్ ఆప్షన్, ఇమ్యూనిటీ బూస్టర్ అనే చెప్పచ్చు అనమాట. క్యారెట్ సూప్ వల్ల I health అనేది ఇంప్రూవ్ అవుతుంది అనమాట. విటమిన్ ఏ అనేది పుష్కలంగా లభిస్తుంది. మనకి హార్ట్ హెల్త్కి అలాగే వెయిట్ మేనేజ్ చేయాలన్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ క్యారెట్ సూప్.
ఇంకా చెప్పాలంటే ఇమ్యూనిటీ సపోర్టర్, అంతకు మించి బోన్ హెల్త్ అండి. బోన్ అనేది హెల్తీగా స్ట్రాంగ్గా ఉండాలంటే ఈ క్యారెట్ సూప్ అనేది తప్పకుండా తాగాల్సిందే. మరి ఇన్ని అనేక ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ soup's టేస్ట్ ఎలా ఉంటాయి అనుకుంటున్నారా? వందకి వంద మార్కులు ఖచ్చితంగా ఇచ్చేస్తారండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.